నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా కర్నూలు పార్లమెంటుకు వచ్చేసాము. మరి కర్నూలు పార్లమెంటు గురించి మాట్లాడుకున్నట్లయితే హేమా హేమీలు కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నిజాం ప్రభుల్లో చివరి వారైనటువంటి అలీ ఖాన్ గారు కూడా ఇక్కడి నుంచే పోటీ చేశారు. విజయభాస్కర్ రెడ్డి గారు అయితే ఇక్కడ నుంచి 6 సార్లు ఎంపీగా పోటీ చేసి గెలిచి సెంట్రల్ మినిస్టర్ గా కూడా పనిచేసిన చరిత్ర పార్లమెంటుకు ఉంది. మరి ఈసారి 2024 విషయానికి వచ్చినట్లయితే టీడీపీ నుంచి కొత్త వ్యక్తి బస్తిపాటి నాగరాజు గారు పోటీలో ఉన్నారు. ఈయననే Panchalingala Nagaraju అంటారు. ఎందుకు అనంటే ఆయన సొంతూరు పంచలింగాల, ఈ గ్రామం నుంచి ఆయన వచ్చారు కాబట్టి ఆయన చేసే సేవా కార్యక్రమాల దృష్ట్యా అందరూ కూడా ఆయన్ని Panchalingala Nagaraju అంటేనే ఆయనను గుర్తుపట్టే పరిస్థితి మనకి కర్నూలులో అయితే ఉంది. అండ్ ఇక వైసీపీ నుంచి చూసినట్లయితే ఇదే కర్నూలుకి మేయర్గా పనిచేసినటువంటి రామయ్య గారు పోటీలో ఉన్నారు. ఇక మరి వీరిద్దరి మధ్య పోటీ ఏ విధంగా ఉంటుంది, ప్రజలు ఎటువైపు ఉన్నారు, టీడీపీ వైపా వైసీపీ వైపా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పార్లమెంట్ విషయానికి వస్తే బస్తిపాటి నాగరాజు గారు టీడీపీ నుంచి నిల్చున్నారు, వైసీపీ నుంచి మేయర్ రామయ్య గారు నిల్చుంటున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య?
ఇది బీసీలకే మొగ్గు ఉంటుందమ్మా ఇది, ఎందుకంటే ఖచ్చితంగా ఈసారి ఇంతకుముందు కూడా బీసీలే గెలిచినారు ఇక్కడ సంజీవ్ కుమార్ గారు.
కర్నూలు పార్లమెంట్ బీసీ అంటారు.
అదే బీసీలే ఇక్కడ గెలిచొచ్చు. కురువల్లో డిస్టిక్ వైడ్ తీసుకుంటే కురువలకి ఎక్కువ ఉంది మెజారిటీ కాబట్టి బస్తిపాటి నాగరాజుకి ఛాన్సెస్ ఉంటాయి మోర్ దెన్.
ఓకే,
ఇక్కడ ఆలూరులో బీసీకి ఇచ్చినారు, పత్తికొండలో బీసీకి ఇచ్చినారు, ఇక్కడ బీసీకి ఇచ్చినారు. ఆయన ఎంపీ బీసీ కాబట్టి ఈ నియోజకవర్గం బీసీ నియోజకవర్గము అనుకుంటా నేను. ఖచ్చితంగా ఆయన కూడా గెలుస్తారు.
kurnool parliament గురించి చెప్పండి. బస్తిపాటి నాగరాజు గారు టీడీపీ నుంచి నిల్చున్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
చూశారు, ఇంక రాష్ట్రంలో చూసుకునేదంటే అభివృద్ధి అంటే అందరికీ తెలిసిందే. మా జిల్లా కూడా కర్నూలు జిల్లా అంటే చాలా వెనకబడిన జిల్లా. దాని కాబట్టి ఇంతకు ముందు ఎంపీ కూడా అస్సలకి ఎవరంటే కూడా తెలీదు. వైఎస్ఆర్ తరపున నిలబడిన ఎంపీ అంటే కూడా మాకే అని ఎవరికి తెలీదు ప్రజలకి. ఖచ్చితంగా ఇప్పుడు ఎంపీ కూడా నాగరాజు గారు గెలుస్తారని కూడా మాకు నమ్మకం.
kurnool parliament గురించి చెప్పండి. అక్కడ టీడీపీ నుంచి నాగరాజు గారు ఉన్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. అక్కడ ఎవరు?
కింద చెప్పినాం కదా, పైన కూడా ఒకటి రావాలని.
ఓకే, నాగరాజు గారు గెలవాలి అంతేనా? ఎవరు గెలవాలనుకుంటున్నారు?
టీడీపీ గెలవాలనుకుంటున్నాం.
పార్లమెంట్ కూడా. ఓకే, నాగరాజు గారే గెలవాలనుకుంటున్నారు. ఎందుకు సార్, ఎందుకు టీడీపీ కావాలి, ఎందుకు వైసీపీ వద్దు?
ఏ బాబు వస్తే బాగుంటుంది అంతే, ఏం లేదు.
టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు గారు నిలుచున్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. ఎవరు గెలుస్తారు?
ఏమో రామయ్య గారు గెలిచొచ్చేమో.
వైసీపీ లీడర్ గెలుస్తారా? కొడుమూరులో టీడీపీ కావాలి, పార్లమెంట్లో వైసీపీయా?
ఈడ లేదమ్మా, ఇప్పుడు వైఎస్ఆర్ లేదు ఈడ.
ఓకే ఓకే, అంటే మీ ఉద్దేశం ప్రకారం కొడుమూరులో టీడీపీ జెండా ఎగురుద్ది, పార్లమెంట్లో అయితే వైసీపీ.
అంతే అంతే.
ముఖ్యమంత్రి ఎవరు కావాలి, జగన్మోహన్ రెడ్డా చంద్రబాబు నాయుడు?
ఎవరు గెలుస్తారని చెప్తామమ్మా, ఇప్పుడు ముఖాముఖి ఉంది ఇది.
ఓకే, Parliament గురించి చెప్పండి. బస్తిపాటి నాగరాజు గారు గెలుస్తారా మరి టీడీపీ నుంచి?
గెలుస్తున్నారు. ఏంటికంటే వీళ్ళు మెజార్టీ మీద ఉంటారు కాబట్టి అతను గెలుస్తున్నాడు కాబట్టి మనకి ఇక్కడ గెలుస్తారు కాబట్టి అన్నీ కాన్స్టిట్యూన్సీ గెలిచినప్పుడు అక్కడ గెలిచాల్సి ఉందే కదా పార్లమెంట్ సభ్యుడు.
ఆయన కూడా కొత్తే కదా.
కొత్తగా అయితే ఏం లేదు, పార్టీ జెండా ఉంది, ఇక్కడ ఏం చేయలేదు. వైఎస్ఆర్ అనేది అందరికీ తెలుసు, రాష్ట్రం పైన తెలుసు, పల్లెటూరు తెలుసు, అన్నీ తెలుసు. ఏంటికంటే ఇక్కడ చదువు లేదు కాబట్టి ఇంకా కొంచెము ఇదే మార్పు చూడాలనేది చాలా మందికి ఇక్కడ కోరుకుంది. బయటికి పడరు మేడం.
మరి కర్నూలు పార్లమెంట్ గురించి మాట్లాడదాము. టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు నిల్చుంటున్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. ఎలా ఉంటది?
ఆయన కూడా బీసీలకి ఇచ్చినాడు కదా, ఆయన కూడా గెలుస్తాడని నమ్మకం ఉంది అంతే.
బస్తిపాటి నాగరాజు గారు గెలుస్తారా?
గెలుస్తాడని నమ్మకం ఉంది.
తెలుసా మీకు బస్తిపాటి నాగరాజు గారు?
తెలుసు కదా, అక్కడ వేరేలాగా తను తెలుసు, అంతే. మా కర్నూలు జిల్లాలో తెలుసు.
kurnool parliament గురించి చెప్పండి. అక్కడ కూడా టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు గారు నిల్చున్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి రామయ్య గారు ఇంతకుముందు మేయర్గా చేశారు. ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
అక్కడ అమ్మ అక్కడ తెలియదమ్మా, వీటి వరకు అయితే మాకు.
అక్కడ గురించి కూడా మీకు ఓటు వేస్తారు కదా సార్, పార్లమెంట్ కూడా వేయాలి కదా. ఇప్పుడు రెండు ఓట్లు కదా మీకు ఇప్పుడు. అక్కడైతే ఎవరికి వేస్తారు?
అక్కడ అక్కడ వైఎస్ఆర్ ఉంటుంది.
అక్కడ వైఎస్ఆర్సీపీ. ఇక్కడైతే టీడీపీ కావాలి, అక్కడ వైఎస్ఆర్సీపీ.
అది
ఇక్కడ టీడీపీ, అక్కడ వైఎస్ఆర్సీపీ. ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, జగన్మోహన్ రెడ్డియా chandrababu నాయుడు?
చెప్పలేమమ్మా, ఎవరికి ఏది ఎవరికి అవకాశం ఉంటే అలాగైతారు.
kurnool parliament గురించి చెప్పండి. టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు నిల్చున్నారు, వైఎస్ఆర్సీపీ నుంచి రామయ్య గారు మేయర్. సో ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య?
లేదు మేడం, Panchalingala Nagaraju ఖచ్చితంగా గెలుస్తాడు మేడం. 1,00,000 ఓట్లతో గెలుస్తాడు మేడం.
ఎందుకు ఆ నమ్మకం?
ఎందుకు గెలుస్తాడంటే బీసీ క్యాండిడేట్ నాగరాజు, అన్ని కులాలు వేస్తారు. కురుగ సమాజం మేడం, అక్కడ రెడ్లు కానీ పెద్ద పెద్ద కులస్తులు కానీ తొక్కేశారు మేడం ఈ జాతిని. అందుకోసమే కురువు నాగరాజుని ఖచ్చితంగా గెలిపిస్తారు మేడం.
మరి పార్లమెంట్ గురించి చెప్పండి. టీడీపీ నుంచి ఈసారి బస్తిపాటి నాగరాజు గారు నిల్చున్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. ఎవరు గెలిస్తే మేలు అక్కడ?
ఇంకా కన్ఫర్మ్ కాలేదు మేడం వాళ్ళది ఎంపీ.
ఇద్దరు టికెట్స్ కన్ఫర్మ్ అయిపోయినాయి. వైసీపీ నుంచి రామయ్య గారు.
లేదు, నిన్న మళ్ళా కేఈ ప్రభాకర్ అన్నారు కదా
ఎవరు ఎక్కడి నుంచి? వైసీపీ నుంచా?
వైసీపీ నుంచి.
ఓకే, ఎలా ఉంటుంది ఎవరైనా కానీ టీడీపీ గెలిస్తే మేలా అక్కడ పార్లమెంట్లో వైసీపీ?
కొద్దిగా అయితే టీడీపీ గెలిస్తే పాత సీనియర్ నాయకులు అయితే బాగా చేసినారు మేడం. అంటే రైతుల గురించి వాటర్ కానీ ఏమన్నా సమస్యలు కానీ రైతులది చేసినారు వాళ్ళు. ఇప్పుడంతా కొత్త వాళ్ళని తీసుకొస్తున్నారు కాబట్టి ఎంపీది చెప్పలేము. అది కొత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కోట్ల ఉండింటే కూడా పెద్ద ఆయన చేస్తునేవాడు, ఆయనకి ఇవ్వలేదు కదా, అందుకోసం నిర్ణయం తీసుకుంటారు ఏదో ఒకటి. కన్ఫర్మ్.
అంటే అక్కడ నాగరాజు గారు గెలిస్తే బెటర్ అంటారా ఒకవేళ టీడీపీ?
నాగరాజు గెలిస్తేనే బాగుంటుంది మేడం. రైతులకి ఆయన ఒక సమాన వ్యక్తి కాబట్టి, రైతుల వ్యక్తి కాబట్టి ఛాన్స్ ఉంటుంది.
సార్ kurnool parliament గురించి చెప్పండి. ఈసారి టీడీపీ నుంచి ఒక లెక్చరర్ బస్తిపాటి నాగరాజు గారు నిల్చున్నారు, అటు వైసీపీ నుంచి ఇంతకుముందు కర్నూలుకి మేయర్గా చేసిన రామయ్య గారు నిల్చున్నారు. ఎలా ఉంటుంది? మీ నియోజకవర్గం కూడా అదే పార్లమెంట్లో ఉంది కాబట్టి చెప్పండి.
మేడం, ఇప్పుడు కర్నూలు నుండి ఎంపీ గారు నిలబడినారు కాబట్టి మన బస్తిపాటి నాగరాజు ఇక్కడ లోకల్గా అందరినీ నాయకుల్ని కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని తిరిగితే అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉంది. అంతేగాని ఎవరో వాళ్ళు చెప్పినారని వాళ్ళు ఎమ్మడి, వీళ్ళు చెప్పినారని వీళ్ళు ఎమ్మడి తిరిగితే ఇబ్బంది పడతారు అంతే. ప్రజలను నాయకులందరినీ సమానంగా కలుపుకొని ప్రచారం చేస్తే టీడీపీ జెండా ఎగరేస్తారు.
ఓకే, అంటే టీడీపీ నుంచి నాగరాజ్ గారు గెలిచే అవకాశం ఉంది అంటారు.
ఉంది మేడం, ఉంది ఉంది. ఇప్పుడున్న జగన్ ప్రభుత్వంలో పనులేం జరగలేదు మేడం. దాని గురించి ఇంకా ప్రజలు, నేనని కాదు, ప్రజలు అప్పుడు ఎవరు ఓట్లు వేసేది కూడా వాళ్ళు వేసి గెలిపించి చూపిస్తారు. మనం ఏం దాని గురించి అవసరం తీసుకునే పని కూడా లేదు.
పార్లమెంట్ గురించి చెప్పండి. కర్నూలు పార్లమెంటులో ఈసారి టీడీపీ నుంచి బస్తిపాటి నాగరాజు గారు నిల్చున్నారు, వైసీపీ నుంచి రామయ్య గారు. ఎవరు గెలుస్తారు?
టీడీపీ నుండి నాగరాజు గారు గెలిచవచ్చు.
నాగరాజు గారు. ఓకే, ఎందుకు?
ఇంత ముందు ఎందుకంటే పార్లమెంటులో ఇతని డాక్టరు ఇప్పుడు ఉన్నాడు చూడు సతీష్, అతని ఒక్కసారి కూడా వచ్చి అవు ఏమి ఏం పరిస్థితి అని కూడా ప్రజల్ని కనుక్కోలేదు.
సతీష్ గారు, ఇక్కడ సతీష్ గారు. ఓకే, ఇక్కడ గురించి కాదు, నేను రామయ్య గారి గురించి అడుగుతాను. అన్న మేయర్గా చేశారు కదా కర్నూలుకి, ఏం చేయలేదు అప్పుడు?
మేయర్గా చేసినారు కానీ ఇక్కడ కోడుమూరులో ఎప్పుడు రాలేదు కదా, అక్కడే మేయరు. ఇక్కడ జిల్లాలో పేరు తెచ్చుకోలేదు.
ఓకే ఓకే
పేరు తెచ్చుకోలేదు. అక్కడే పేరు తెచ్చుకోవడం మాకేం తెలియదు.
ఓకే, అండ్ నాగరాజు గెలుస్తారంట.
నాగరాజు గారు వస్తారని మాకు టీడీపీ రావాలని కోరిక అంతే.
ఇది పక్కన పెట్టేస్తే కర్నూలు పార్లమెంట్ నుంచి బస్తిపాటి నాగరాజు టీడీపీ నుంచి నిలుచున్నారు, ఇంకో పక్క వైసీపీ నుంచి మేయర్ రామయ్య గారు నిలుచుంటారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరిట్లో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కన్స్ట్రక్షన్ 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లోనే మరి ఇప్పుడు దాని కనీసమైన ఒక 5 నియోజకవర్గాలు గెలిచినా ఆయన ఎమ్మెల్యేకి ఏమన్నా ఎంపీ గారికి ప్రోత్సాహం ఉంటుంది. కానీ మరి అన్ని పోతే ఆయన ఇంకేం గెలుస్తాడు?
మీరు చెప్పండి, ఎవరు గెలిస్తే మేలు అనుకుంటున్నారు? పార్లమెంట్లో టీడీపీ ఉండాలా లేదంటే వైసీపీ ఉండాలనుకుంటున్నారా?
నేను అలాంటి వ్యక్తిగత విషయాలు చెప్పలేను మేడం.
మీరు చెప్పండి ఒపీనియన్ ప్రకారం.
మేము సాధారణ వాళ్ళము, మేము రాజకీయ వ్యక్తులు కాదు. ఒకరికి ఎందుకంటే నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాం. మేమైతే రాజకీయాలు అక్కడ తిరగము, ఇక్కడ తిరగము. మేము ఊరుకునే ప్రజలు. మీరు అడుగుతున్నారు ఓపెన్ ఎవరు గెలుస్తున్నారు ఎట్లా అంటే, అది వాళ్ళ రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్న ఎవరన్నా మండల కన్వీనర్లు కానీ పార్టీ కార్యకర్త అట్లాంటి వండితే వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తారు. మేమైతే ఏం చెప్తాం మేడం? రెండు రావాలనుకున్నాం, జగన్ రావాలా chandrababu నాయుడు అంటాం.
అది కుదరదుగా, అది కుదరదు కదా.
మేము చెప్పింది మళ్ళీ అవుతుందా? అయ్యలేదు, ఏదో ఒకటే కదా వచ్చేది. chandrababu వచ్చినా ఒకటి, జగన్ వచ్చినా ఒకటే వచ్చేది ఏదన్నా కానీ. కాకపోతే ఇప్పుడు మాత్రమే 2024కి chandrababu నాయుడు గారు వస్తారని మనకు 100కి 90% మంది ప్రజలు సర్వేలో కూడా తేలుతుంది కదా. మరి ఖచ్చితంగా మరి వస్తుందని అంటున్నారు. మరి అది ప్రజల తీర్పు. మనకి ఎప్పుడు మే జూన్ 4 నాడు మనకి రిజల్ట్ వచ్చినప్పుడు ఆ రోజు ఎవరన్నా తెలుస్తుంది కదా. అంతవరకు మనకి ఏడ అర్థమవుతుంది? అర్థం కాదు. ప్రజల్లో ఎలా ఉండదో చెప్పలేము. ప్రజలు ఆకర్షణ చేసి మనం గొప్పగా చెప్పుకుంటే అది నడవదు కదా.
Right అండి, thank you so much sir.
Same.